నేను ఈ బైబిల్ మాత్రమే చదువుతానండి. బుక్స్ చదివేంత డెవలప్మెంట్ ఇంకా నాలో రాలేదండి. ఈ బైబిల్ మాత్రమే చదువుతానండి. కానీ ప్రభుకు స్తోత్రం, ఆయన స్వరము నేను వినగలుగుతున్నాను. ఆయన చూపించేది ప్రభు కృపను బట్టి చూడగలుగుతున్నాను. హల్లెలూయా. ఇది నాకు గొప్ప అతిశయంగా ఉంది, ఆనందంగా ఉంది. అందుకే నేను పడిపోవాల్సిన చోట పడిపోను, నిలబడుతూ ఉంటాను. కృంగిపోవాల్సిన చోట కృంగిపోను, నేను నిలబడుతూ ఉంటాను. దుఃఖపడాల్సిన చోట దుఃఖపడను, నేను సంతోషంగా ఉంటున్నాను. దానికి రీజన్ ఏంటంటే, వెనువెంటనే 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 నాతో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ప్రభుకి స్తోత్రం. నిన్ను నువ్వు శిష్యునిగా, నిన్ను నీవు ఒక స్టూడెంట్గా, నిన్ను నీవు ఒక శిష్యునిగా, శిష్యురాలుగా నిన్ను నువ్వు అభివృద్ధి చేసుకోవడము అంటే ఒకటే ఒకటి, ఆయన సన్నిధిలో కూర్చోవడం నేర్చుకోవాలండి. ఆయనకు అనుదినము క్రమము తప్పకుండా సమయం ఇవ్వాలి. అది నీ అవసరత కాదు, అది ఆయన అవసరత కూడా. ఎందుకంటే నీ కొరకు ప్రాణం పెట్టినవాడు నిన్ను తలగా ఉంచడానికి ప్రాణం పెట్టాడు. నీ కొరకు ప్రాణం పెట్టినవాడు నిన్ను ఆస్తికర్తగా చేయడానికి ప్రాణం పెట్టాడు. నీ కొరకు ప్రాణం పెట్టినవాడు ఈ భూమి మీద ఎవరికి లేని క్యారెక్టర్లో నువ్వు జీవించడానికి, ఎవరికి లేని జ్ఞానము, తెలివి, వివేకములో నువ్వు జీవించడానికి ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు తప్ప ఏదో సింపుల్గా పెట్టలేదు ఆయన. హల్లెలూయా. మీ పక్క వాళ్ళతో చెప్పండి, నీ పని అయిపోయిందని అనుకోవద్దు. నీ పని అయిపోయిందని నీకు అనిపిస్తుందంటే కరెక్టే, దేవుని పని స్టార్ట్ అయిందని గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ నీ పని అయిపోయిందనుకో, అక్కడ దేవుని పని జరుగుతున్నది. గట్టిగా హల్లెలూయా చెప్దామని. నీ పని అయిపోయిందని నీకు తెలుస్తున్నా సరే, నా పని అయిపోయింది ప్రభా అని దేవుని చెప్పదు. ప్రభా నా పని అయిపోయింది ప్రభా, నీకు స్తోత్రం, నీ పని స్టార్ట్ అయింది ప్రభా, హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి మహిమ కలుగును గాక. ప్రభా నా పని అయిపోయింది ప్రభా అని మొరపెట్టద్దు. మీ పక్క వాళ్ళని చూడు, కొంచెం సిగ్గు ఉండాలి. నీ పని అయిపోయిందనే విషయం నీకు లేటుగా తెలిసింది, దాన్ని దేవుడు చెప్పడం ఎందుకు? మీ పక్క వాళ్ళు చెప్పండి, నీ పని అయిపోయిందనే విషయం నీకు లేటుగా తెలిసింది, నీ పని ఎప్పుడో అయిపోయింది. You are finished. Baptism తీసుకున్న రోజే నువ్వు అవుట్. మీ పాలు చెప్పండి, బాప్తిజం తీసుకున్న రోజే నువ్వు అయిపోయినావు. నీకు 5 సంవత్సరాలు బాప్తిజం తీసుకున్న తర్వాత 5 సంవత్సరాల తర్వాత ప్రభా నా పని అయిపోయింది. మీ పక్క వాళ్ళతో చెప్పండి, కొంచెమన్నా ఉండాలి. బాప్తిజం తీసుకున్న రోజే నీ పని అయిపోతే, బాప్తిజం తీసుకున్న రోజే నీ పని అయిపోతే, ప్రభు పని స్టార్ట్ అయితే, కొత్తగా ఈరోజు నువ్వు తెలుసుకున్నావు, ప్రత్యక్షత వచ్చింది. ఏంటంటే నా పని అయిపోయింది ప్రభు.
మీ పక్కలు చెప్పండి, ఇప్పుడైనా నీకు తెలిసింది ప్రభువుకు స్తోత్రం అని చెప్పు. అంతేగాని నా పని అయిపోయింది ప్రభు, నేనేం చేయలేకపోతా. నువ్వు ఏం చేయకుండా ఉండడానికే ప్రభువు నిన్ను ఫినిష్ చేశాడు. నీ జీవితాన్ని తీసేసి తన జీవితాన్ని నీ జీవితంలో నింపాడు, తన శరీరాన్ని నీ శరీరంలో నింపాడు, తన రక్తాన్ని నీ రక్తంలో నింపాడు, తన హృదయాన్ని, తన మనసును, తన ఆలోచనను, తన తలంపులను, తన ఆత్మను అన్నిటినీ నీలో నింపాడు.